నేను పొరపాటు పడ్డాను. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ఈవిల్ ఫోర్స్ని ప్రజలు ఈ స్థాయిలో తిరస్కరిస్తారు అని చెప్పి నేను ఊహించలేదు. అంటే ప్రజల యొక్క విజ్ఞతని నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేనే కాదు, బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకోలేదు. ఇంటెలిజెన్స్ ఆఫ్ the పీపుల్ని ఆయన అండర్ ఎస్టిమేట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి తాను గెలవడానికి ఎంతో పకడ్బందీగా స్క్రిప్ట్ రాసుకున్నాడు. అసలు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన నాటి నుంచి నెక్స్ట్ ఎలక్షన్స్ ఎలా గెలవాలా అనే దానికి అతను పకడ్బందీగా ప్లాన్లు వేసుకున్నాడు. అందుకోసం రెండున్నర లక్షల కోట్లు ఇచ్చాను ఐదేళ్లలో డీబీటీ ద్వారా ప్రజలకని చెప్పి చెప్పాడు. ఒక ఓట్ బ్యాంక్ని తయారు చేసుకోవడానికి ఎంతో ప్రణాళిక రచించాడు. దానికోసం వాలంటీర్ సిస్టమ్ పెట్టాడు, సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అన్నాడు. దాంతోపాటు మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మీద పూర్తిగా పట్టు సాధించాడు. ప్రతిపక్షాలు అనే వాటిని లేకుండా ఆల్మోస్ట్ చేశాను అనుకున్నాడు. ప్రతిపక్ష నాయకుడు కూడా జైలుకు పంపించాడు. నోరెత్తితే, ఎదురు తిరిగితే సహించేది లేదు అనేటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేశాడు. ప్రభుత్వంలో ఏం కావాలంటే అది తాను కావాల్సినట్టుగా చేసుకున్నాడు. కాబట్టి అటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించడం సాధ్యమేనా? అతను చేసినటువంటి భారీ ప్రచారాన్ని జనం నమ్మి ఉంటారు, జగన్ మాయలో జనం పడి ఉంటారు అని అనుకున్నాను నేను. అది నా పొరపాటు. అంటే ప్రజల యొక్క తెలివితేటల్ని తక్కువ అంచనా వేశాను నేను కూడా. లేకపోతే రెండు డిజిట్ల సంఖ్యలో కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డికి సీట్లు ఇవ్వడం ఏంటి జనం? అసలు ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితి కల్పించడం ఏంటి? ఎవరైనా ఊహించారా? జగన్మోహన్ రెడ్డి లేక వైఎస్ఆర్సీపీ అనే పార్టీ పవన్ కళ్యాణ్ పార్టీ జనసేనతో పోటీ పడలేదు, జనసేన పార్టీకి వచ్చిన సీట్లలో సగం కూడా రావు అనేది ఎవరైనా ఊహించారా? అంటే ప్రజల స్క్రిప్టు ఎంత అద్భుతంగా ఉంటుంది, ప్రజల విజ్ఞత ఎంత గొప్పగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజారిటీతో గెలిచినప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే ఇదంతా నా గొప్పతనం అనుకున్నాడు. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో ఆ భారీ గెలుపు జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం కాదు. కానీ ఇరవై ఇరవై నాలుగులో ఓటమి మాత్రం పూర్తిగా ఆయన సొంతం, ఆయన యొక్క హ్యుబ్రిస్. షేక్స్పియర్ నాటకాల్లో ట్రాజడీస్ ఉన్నాయి. షేక్స్పియర్ నాటకాలు చాలా చాలా మంది వినుంటారు, కింగ్ లియర్ అని, ఒథెల్లో అని, ఇట్లాంటివన్నీ. అక్కడ నాయకుడు ఉంటాడు ఆ నాటకంలో, అతనికి హ్యుబ్రిస్ ఉంటుంది, అంటే అహంకారం, అంతులేని అహంకారం. అదే చివరికి అతని పతనానికి దారితీస్తుంది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన పతనానికి ఆయన అంతులేని అహంకారం దారితీసింది. అయితే ప్రజలు దీని అంతటిని అర్థం చేసుకుంటారా? రాష్ట్రానికి జరుగుతున్న నష్టాన్ని వాళ్ళు అర్థం చేసుకోగలరా? వాళ్ళకైతే బ్యాంకులో డబ్బు వేశారు కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కూడా మాట్లాడినటువంటి అవ్వాతాతలు, అక్కా చెల్లెళ్ళు అందరూ దీని లోతుపాతులను అర్థం చేసుకోగలరా అని నా బోటి వాళ్ళు చాలామంది బహుశా అనుకుని ఉంటారు. కానీ general will of the people ఏమిటి అనేది ఇవాళ తేట తెల్లమైంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు నమ్మి ఏ స్థాయిలో అతనికి మెజారిటీని ఇచ్చారో, సీట్లు ఇచ్చారో అంతకంటే ఎక్కువ స్థాయిలో ఆయనకి ఇవాళ బుద్ధి చెప్పారు, తలెత్తుకోలేని పరిస్థితి కల్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో పవర్లో ఉన్న కాలంలో మొత్తం మీడియా అంతటిని కొనేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ టీవీ ఛానల్స్ను కొనేశాడు. ఆయన సాక్షి టీవీ లేకపోతే సాక్షి పేపరు పక్కన పెట్టండి, టీవీ నైన్ కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, టెన్ టీవీ కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటిని కూడా ఆయన లోబరుచుకున్నాడు. చాలా వ్యతిరేక ప్రచారం చేయించాడు. సరే, ఆ టీవీలు మామూలుగా అయినా కూడా ప్రతిపక్షాల మీద కూడా విమర్శలు చేయొచ్చు, అందులో తప్పేమీ లేదు. కానీ ఉద్దేశపూర్వకంగా బురదజల్లుడు కార్యక్రమం అనేది భారీ ఎత్తున చేయించాడు. అయినా కూడా ప్రజలు నమ్మల. అది చెప్పుకోవాల్సిన విషయం. ఎగ్జిట్ పోల్స్ తీసుకోండి, టైమ్స్ now లాంటి వాళ్ళను కూడా, టైమ్స్ now ETG వాళ్ళ ఎగ్జిట్ పోల్ ఏం చెప్పింది? ఈయనకి ఇరవై రెండు సీట్లు వస్తాయి పార్లమెంట్లో అని చెప్పింది. ఆయనకి నాలుగు సీట్లు వచ్చింది చివరికి. ఇక అసెంబ్లీ సంగతి అయితే చెప్పే పనే లేదు. అంటే ఆ స్థాయిలో ఆయన మ్యానిపులేట్ చేయగలిగాడు వ్యవస్థను. కానీ ఇక్కడ వాస్తవం వచ్చేసరికి పరిస్థితులు మొత్తం తిరగబడి. ఎందువల్లంటే ప్రజలు గ్రహించారు. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఎంత మ్యానిపులేషన్ చేసినా, వ్యవస్థలన్నిటి మీద ఎంత ఆధిపత్యం సంపాదించినా ప్రజలకి ఆ విఘ్నత ఉంది. They can make out the difference. మీకు మొత్తం పరిపాలన యంత్రాంగం మీద ఏ స్థాయిలో పట్టు సంపాదించాడు జగన్మోహన్ రెడ్డి గారు? నిన్న మొన్నటి వరకు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అధికారులు, ఎస్పెషల్లీ పైన ఉన్నటువంటి ఉన్నతాధికారులు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఎన్నికల ఫలితాలను రప్పించాలని విశ్వ ప్రయత్నం చేశారు. అయినా కాల యూట్యూబ్ ఛానల్స్ అని, మేధావులని, వ్యాఖ్యాతలని ఎంతో మందిని ఉపయోగించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదేళ్లలో. వాళ్ళు ఎన్నో అవాకులు చవాకులు పేలారు, ఎన్నో రకాలుగా ట్విస్ట్ చేశారు వాస్తవాలని. అయినా కూడా ప్రజలు నమ్మించలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఒక దొంగ కేసులో ముప్పతిప్పలు పెట్టి జైల్లో పెట్టి యాభై ఆరు రోజుల పాటు ఎన్నో ఇబ్బందులు పెట్టారు. జనం దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో అట్లానే అర్థం చేసుకున్నారు. దాని మీద కూడా ఎంతో దొంగ ప్రచారం చేశారు, చేయించారు కూడా చాలా మంది చేత. ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏదో ఆయనకు పాత్ర ఉన్నట్టు, ఆయన ఏదో అవినీతి చేసినట్టు, డబ్బులు కాజేసినట్టు పచ్చి అబద్ధాలను జనంలోకి తీసుకెళ్ళడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని రకాలుగా చేశారు. ఒక స్థాయిలో ఈవెన్ న్యాయ వ్యవస్థను కూడా మేనేజ్ చేశారు. ఇక బయట ఉండేటువంటి వ్యక్తులు, మేధావులు కావచ్చు, పౌర సంఘాల పేరుతో ఉన్నవాళ్ళు కావచ్చు, వ్యాఖ్యాతలు కావచ్చు, యూట్యూబ్లో మాట్లాడేవాళ్ళు కావచ్చు, వాళ్ళందరి చేత వ్యతిరేక ప్రచారం చేశారు భారీ ఎత్తున. అయినా జనం వాటిని ఏమీ పట్టించుకోలేదు, వాటిని ఇసుమంత కూడా నమ్మలేదు అని ఇవాళ మనకు తెలిసింది. ప్రజలు ఎంత విఘ్నులు అంటే రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, స్పీకర్ తమ్మినేని సీతారాం కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళంతా మంత్రులుగా ఉండి కూడా, ఎమ్మెల్యేలుగా ఉండి, మంత్రులుగా ఉండి, పెద్ద పెద్ద పదవుల్లో ఉండి భూత పురాణాన్ని వాళ్ళు మరి మాట్లాడారు కదా ఐదేళ్లలో. ఇట్లాంటి వాళ్ళని అసలు ఏం చేయాలి, ఎలా ప్రజలు బుద్ధి చెప్పగలరు వీళ్ళకి అని అనుకున్నాం. వాళ్ళందరినీ కూడా ఘోరాతి ఘోరంగా ఓడించారు ఎన్నికల్లో. అంటే కరెక్ట్గా ఎవరికి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో ప్రజలు వాళ్ళకి అట్లాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, షాక్ ట్రీట్మెంట్. కాబట్టి మరొకసారి ప్రజల విఘ్నత అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని ఆయన పెళ్లిళ్ళ గురించి మాట్లాడి ఎగతాళి చేసేవాడు. దాంతోపాటుగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు ఆయన. సరే, ఎన్నికల్లో గెలుపు ఓటములు ఉంటాయి, ఓడిన వాళ్ళని ఓడారు అని చెప్పి అనొచ్చు, తప్పేం లేదు. కానీ పదే పదే అతన్ని హేళన చేశారు, ఒక్క చోట కూడా గెలవలేకపోయామని. ఆయన కులం వాళ్ళనే పెట్టి తిట్టించాడు. చివరికేమైంది? పులివెందుల్లో దశాబ్దాలుగా వాళ్ళకి పూర్తి ఆధిపత్యం ఉన్నటువంటి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఓట్ల కంటే ఇవాళ పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో ఎక్కువ ఓట్లు వచ్చినాయి. కనీసం ఎనిమిది వేలు ఎక్కువ వచ్చినాయి లాస్ట్ నేను ఫిగర్స్ చూసిన అప్పటికి. అదేవిధంగా లోకేష్ని, లోకేష్ ఇప్పుడు మంగళగిరిలో భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. ఇక్కడ కూడా ప్రజల విఘ్నత ఏ స్థాయిలో పనిచేసింది అనేది మనకు అర్థమవుతుంది. ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశారు అంటే ఎటువంటి శిక్షణ వేయాలి జగన్మోహన్ రెడ్డికి అనే విషయంలో ప్రజలకి అంత క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ తోటి, ఆ స్పష్టతతోటి వాళ్ళు ఎన్నికల్లో ఓట్లు వేశారు. డీబీటీ పేరుతోటి అవసరమైనటువంటి ఓటు బ్యాంకులను తయారు చేసుకోవడం, తద్వారా నాకు ఇక తిరుగులేదు అని చెప్పి అనుకోవడం, నేను కనిపెట్టాను ఒక మెథడ్ని ఎట్లా ఎన్నికలు గెలవాలో, ఎన్నికలు గెలిచి పవర్ని చేతిలో పెట్టుకొని మిగతా వాళ్ళందరినీ అణిచేస్తా నేను అనేటువంటి ఒక కొత్త మెథడ్ ఏదైతే కనుక్కున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, ఇండియాలో మరెవ్వరూ మరొక్కసారి అటువంటి పనికి పాల్పడకుండా జనం ఇవాళ బుద్ధి చెప్పారు. నువ్వు డీబీటీ పేరుతో బ్యాంకులో డబ్బులు వేసి ఉండొచ్చు, కొంతమందికి అవ్వా తాతలు అని మాటలు చెప్పి ఉండొచ్చు, పేదలు పెత్తందారులు అని చెప్పి కొత్త కొత్త థీరీలు చెప్పి ఉండొచ్చు, దుష్ట చతుష్టయం అని ప్రతిపక్షాలకి లేక రాజకీయ ప్రత్యర్థులకి పేర్లు పెట్టి ప్రచారం చేయొచ్చు. కానీ ఎన్ని చేసినా కూడా ప్రజలకు చివరికి కావాల్సింది సరైన పరిపాలన అంతే. నువ్వు ప్రతిపక్షాలను ఏడిపిస్తేనో, వాళ్ళని జైలు జైళ్ళకు పంపిస్తేనో, వాళ్ళని పొద్దున్న లేచిన దగ్గర నుంచి హెరాస్ చేస్తేనో జనం హర్షించరు. జనం బ్యాంక్ అకౌంట్లో కొంత డబ్బేసి ఎన్నికల్లో గెలిచిపోవచ్చు అనేటువంటి అభిప్రాయం ఏ రాజకీయ నాయకుడికైనా భారతదేశంలో కనుక ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసును చూసి వాళ్ళు ఇప్పుడు నేర్చుకోవాలి. ఇదొక గుణపాఠంగా మిగలాలి అందరికీ. ఫ్రీబీస్ పేరుతోటి జనం మొహాన కొంచెం డబ్బులు విదిల్చితే వాళ్ళు నా కోట్లేస్తారు, అధికారాన్ని ఎప్పటికీ నా చేతిలో ఉంచుకుంటాను అనేటువంటి అహంకారం ఏదైతే ఉందో ఆ అహంకారం మీద పెద్ద దెబ్బ కొట్టింది ఆంధ్ర ప్రజ. సో ఆ రకంగా ఆంధ్ర ప్రజ కొన్నటువంటి తెలివితేటలు ఏ వ్యాఖ్యాతకి ఏ మేధావికి లేవు, ఉండవు అనే అన్న విషయం మరొకసారి అర్థమైంది. కాబట్టి ప్రజలను సరిగ్గా అర్థం చేసుకోవడంలో నా పొరపాటును ఒప్పుకుంటూ, అదే సమయంలో ప్రజల విజ్ఞతని, the wisdom of the పీపుల్ని మెచ్చుకుంటూ హర్షిస్తూ వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.